Hi friends, welcome back to our channel. ఈరోజు మా ఇంట్లో మేము విజయవాడ కనకదుర్గ అమ్మవారికి సారిని అయితే తీసుకెళ్తున్నాము. అసలు మా ఇంట్లో మేము ఎలా చేసుకుంటాం ఏంటనేది ఈ వీడియోలో అయితే మీరు చూసేయండి. అమ్మవారి ప్రతిమని మేము ఇంట్లో పెట్టుకొని పూజించుకున్నామండి. తర్వాత మా రిలేటివ్స్, మా పిన్ని వాళ్ళందరూ వచ్చారు, ముత్తైదువులు. కాళ్ళకి ఈ విధంగా పసుపు రాసుకొని మేమైతే స్టార్ట్ అయిపోయామండి. అందరూ ఆ సారిలో ఏమేమైతే తీసుకెళ్తామో అందరూ ఒక్కొక్కటి పట్టుకొని స్టార్ట్ అయితే అయిపోయాము. ఇంటి కింద ఈ విధంగా స్టార్ట్ అయ్యి ఒక నీళ్లు బిందెని దింపి పసుపు కుంకుమ వేసి నిమ్మకాయతో దిష్టి తీసి కొబ్బరికాయ కొట్టయితే మేమైతే స్టార్ట్ అయిపోతున్నామండి. అందరైతే స్టార్ట్ అయిపోయారండి. మెయిన్ రోడ్డు మీదకైతే వచ్చేసాము. ప్రతి సంవత్సరం మేమైతే అమ్మవారికి ఈ విధంగానే తీసుకొని వెళ్తామండి. కుండ్ల మార్కెట్ రోడ్డు అయితే వచ్చేసామండి. ఇది సందు ఎండింగ్ పాయింట్. ఇక్కడ కూడా పసుపు కుంకుమ వేసి దిష్టి తీసి కొబ్బరికాయ అయితే కొట్టి ఇంకా మనం బయలుదేరాల్సి ఉంటుందండి. మా పిన్ని ఇక్కడ కొబ్బరికాయ కొట్టి స్టార్ట్ అవుతున్నామండి. మనందరం బయలుదేరిపోయాం కదండి. ఇక్కడి నుంచి విజయవాడ కనకదుర్గ అమ్మవారి టెంపుల్ వరకు నడుచుకుంటూ అయితే వెళ్ళాలండి. ఇదిగోండి, ఈవిడ మా పిన్ని, ఈవిడ నా ఫేవరెట్ పిన్ని. ఎందుకో మీకే ముందు ముందు తెలుస్తుంది. అలా నడుచుకుంటూ వన్ టౌన్ చిట్టినగర్లో ఉన్న కొత్త అమ్మవారి టెంపుల్కి అయితే వచ్చేసామండి. ఇక్కడి నుంచి మన విజయవాడ కనకదుర్గమ్మ టెంపుల్ వరకు ఎన్ని టెంపుల్స్ అయితే మధ్యలో వస్తాయో ప్రతి టెంపుల్ దగ్గర కూడా ఆగి అమ్మవారికి ప్రతి గుళ్ళో కూడా వస్త్రం అంటే జాకెట్ ముక్క, ఒక తాంబూలము, గాజులు ఇచ్చేసి సేమ్ ప్రాసెస్ కొబ్బరికాయ కొట్టేసి ఇంక బయలుదేరతామండి. మేము ఆ రోజు బయలుదేరేటప్పటికి 4:30 అలా అయిపోయిందండి. ఆ టైంలో అయితే గుడి క్లోజ్లో ఉంది. 5:30 తర్వాతే గుడి అయితే ఓపెన్ చేస్తారండి. అందుకని మేము అక్కడ గుమ్మంకైతే బొట్టు పెట్టేసి మా పిన్ని వాళ్ళు అక్కడ అమ్మవారికి తాంబూలం అనేది పెట్టేసి కొబ్బరికాయ కొట్టి ఇంకా అమ్మవారికి ఆ విధంగా అయితే గుమ్మానికే తాంబూలం ఇచ్చేసి మేము మళ్ళీ బయలుదేరామండి.
మరి ఈ టెంపుల్ అయితే అమ్మవారి టెంపుల్ పక్కనే ఉన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి. చాలా బాగుంటుంది లోపల. శనివారం పూట్ల తులసి మాలతో పూజలు అయితే చేస్తారు. ప్రతి శనివారం జనం అయితే ఎక్కువ మందే వస్తారు. చాలా బాగుంటుంది. చిట్నగర్ సెంటర్లో నుంచి కొండ మొత్తం వ్యూ బాగుందని వీడియో అయితే క్యాప్చర్ చేశానండి. ఇదిగోండి వచ్చింది మా ఫేవరెట్ పిన్ని, మంచి యాక్టివ్గా ఉంటుంది. మా అమ్మ అండి. మా అమ్మ అంటే నాకు చాలా ఇష్టం. ఈ బుడ్డది నాకు చెల్లయిద్ది. నేనైతే ప్రతి సంవత్సరం ఆషాఢం ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తానండి. నాకు ఈ విధంగా సారు తీసుకెళ్ళడం అంటే చాలా ఇష్టం. మా ఫ్యామిలీ మెంబర్స్ని అందరినీ కలుస్తాం కదండి సంవత్సరానికి ఒకసారి, మనసుకి చాలా హ్యాపీగా అనిపించింది. తిను మా అక్క అండి. మేము సారు తీసుకెళ్ళేటప్పుడే ఆ దారి మధ్యలోనే ఎంతోమంది సారు తీసుకెళ్తూ మాకు కనబడ్డారండి. అసలు ఎంతమంది నిన్న సారు అయితే తీసుకొచ్చారో అసలు చెప్పలేము. ఒక 10 మందినైనా నేను చూసుంటాను. ఇదిగోండి నాకు ఇష్టమైన పిన్ని స్టార్ట్ చేసేసింది. డ్యాన్స్ చేసుకుంటూ వెళ్దామని చెప్పి మా పిన్ని మా అత్త స్టార్ట్ అయ్యారండి డ్యాన్స్ చేసుకుంటూ. వీళ్ళేంటి సార్ తీసుకెళ్తున్నారు రోడ్డు మీద ఇలా డ్యాన్స్ చేస్తున్నారు అని అనుకోకండి. అమ్మవారికి సార్ తీసుకెళ్ళేటప్పుడు ఆడతా పాడతా ఆనందంతో తీసుకెళ్తే అమ్మకు కూడా చాలా నచ్చుతుందంటండి. అందుకని మా పిన్ని కొంచెం హైపర్ యాక్టివ్ కదా అండి. మా అత్తయ్య మా పిన్ని ఇద్దరు కూడా డ్యాన్స్ చేస్తూ రోడ్డు మీద సార్నైతే తీసుకెళ్తున్నామండి. ఇంకో బ్యాచ్ అయితే కనిపించారండి అమ్మవారికి ఆషాఢం సారి తీసుకెళ్తూ. మేము సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ వరకు వచ్చేసాము. ఈ టెంపుల్ అయితే బ్రాహ్మణ వీధిలో ఉన్న ఇంకో వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి. ఈ టెంపుల్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి మా పిన్ని రోడ్ సైడ్లో ఎక్కడ ఏ చిన్న టెంపుల్ ఉన్నా కూడా వదలకుండా అమ్మవార్లకైతే పసుపు కుంకుమ ఇచ్చేసి తాంబూలం అయితే ఇచ్చేస్తుందండి. మాకు దారిలో ఇంకో బ్యాచ్ అయితే కనిపించారండి అమ్మవారికి సారి తీసుకెళ్తూ. ఆవిడలోకి అమ్మవారు అయితే పూనారంటండి. చాలాసేపటి నుంచి అమ్మవారు ఆమె ఒంటిలోనే ఉన్నారంట. ఇదిగోండి పిన్నితో ఉంటే నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే తను ఒక పిన్నిలా కాకుండా ఒక ఫ్రెండ్ లాగా ట్రీట్ చేస్తుంది. మా అత్త కూడా అంతే. అసలు మేము డ్యాన్స్ చేస్తే ఎలా ఉంటుందో మీరే చూసేయండి.
ఇలా గోవులు కనిపించినప్పుడు వాటి వెన్ను మీద నిమిరితే మంచిదని మా అమ్మ చెప్పిందండి. దీని పేరు ధనాలు. బుట్ట బొమ్మలా రెడీ అయిందని వీడియో తీశానండి. ఇక్కడ మా అక్క, మా అత్త మాట్లాడుకుంటున్నారండి. గంగానమ్మ టెంపుల్కి అయితే వచ్చేసాము. కేబిఎన్ కాలేజ్ ఆపోజిట్లో ఉంది. అక్కడ కూడా అమ్మవారికి పసుపు, కుంకుమ, వస్త్రము, గాజులు, తాంబూలం అయితే ఇచ్చేసారండి. ఇంకోండి ఇంకో బ్యాచ్ అయితే వస్తుంది. అసలు ఎంతమంది ఆషాఢం సారి తీసుకెళ్లారంటే అమ్మవారికి అసలు టెంపుల్ అయితే ఖాళీ లేదండి, అంతమంది ఉన్నారు. అసలు ఈ అదృష్టం అందరికీ రాదని నేను అనుకుంటున్నాను. ఇదిగోండి బుడ్డది వచ్చింది, నేను తీసుకుంటా నేను తీసుకుంటా అంటుంది. చాలా యాక్టివ్గా ఉంటుందండి. మేమైతే అమ్మవారికి కొబ్బరికాయ తాంబూలం ఇచ్చేసి స్టార్ట్ అయిపోయామండి. ఫైనల్గా రావి చెట్టు దగ్గరికి అయితే మేము వచ్చేసాము. ఈ రావి చెట్టు కింద అమ్మవారు ఉంటారండి. ఈ రావి చెట్టు చుట్టూరు మనం తీసుకొచ్చిన సారి సామాన్లను ఒకసారి కానీ 3 సార్లు కానీ ప్రదక్షిణం కింద చేసి తెచ్చిన ఈ సారి సామాన్లు మొత్తం అమ్మవారికి ఒకటి ఒకటిగా సమర్పించి పసుపు, కుంకుమ, గాజులు, తాంబూలము ఇచ్చేసి కొబ్బరికాయ కొట్టి మనమైతే అమ్మవారి టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోవాలండి. ఇదిగోండి మా బ్యాచ్ అందరూ ఆ ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసి రిలాక్స్ అవుతున్నారండి. కొంచెం సేపు కూర్చొని ఒక గ్రూప్ ఫోటో అయితే తీసుకొని మళ్ళీ మేమైతే అమ్మవారి టెంపుల్కి స్టార్ట్ అయిపోయామండి.
ఇదిగోండి గ్రూప్ ఫోటో దిగడానికి అయితే అందరూ రెడీ అవుతున్నారండి. టెంపుల్ లోపలికైతే ఎంటర్ అయిపోయామండి. ఇదిగోండి పిన్ని మీదకైతే అమ్మవారు వచ్చారు. పిన్ని అమ్మవారు వచ్చిన తర్వాత ఎక్కువగా గెంతడంతో టైర్డ్ అయిపోయారు.
అదే టైంలో వేరే బ్యాచ్ వాళ్ళు అమ్మవారికి అయ్యవారికి కళ్యాణం చేసి సారినైతే తీసుకొస్తున్నారండి. ఇదిగోండి అమ్మవారిని అయ్యవారిని పల్లకిలో అయితే తీసుకొస్తున్నారు. నేను అమ్మవారిని అయ్యవారిని చూపిద్దామని చాలా ట్రై చేశానండి. కొంచెం కింద మీద అటు ఇటు అయ్యి ఫైనల్గా ఈ మాత్రం అయితే తీసానండి.
ఇదిగోండి అమ్మవారి టెంపుల్కి అయితే మనం వచ్చేసాము. ఇది 7th floor అండి. ఇక్కడైతే ఈ విధంగా మేళాలని ఏర్పాటు చేశారు. ఇదిగోండి తల్లి గోపురం అయితే వచ్చేసింది. చాలా మంది జనాలు అయితే ఉన్నారండి. ఆ గోపురం రైట్ సైడ్లో తులాభారం అమ్మవారు అయితే ఉంటారండి. ఈ తులాభారం ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ పిల్లలు లేని వాళ్ళు పిల్లలు పుడితే ఆ పిల్లలు బరువు ఎంత ఉంటారో అంత బియ్యం కానీ, బెల్లం కానీ, అమౌంట్ కానీ, గోల్డ్ కానీ, వెండి కానీ సమర్పించుకుంటామని మొక్కుకుంటారంటండి. అమ్మవారి టెంపుల్ అయితే చాలా కన్నుల పండుగగా ఉందండి. అందులోనూ సండే కదా, చాలా ఎక్కువ మంది వచ్చారు. అమ్మవారికి పొంగల్ అయితే వండి తీసుకెళ్తున్నామండి. ఇదిగోండి సారి సమర్పించే దగ్గరికి 6th ఫ్లోర్కి అయితే మనం వచ్చేసాము. 6th ఫ్లోర్లో ఉన్న అమ్మవారికి మనం సారీని అయితే సమర్పించాలి. అమ్మవారిని క్యాప్చర్ చేద్దామని ఎంత ట్రై చేసినా అక్కడ ఊరుకోలేదండి. కొంచెం అయితే చూపించగలిగాను. ఇదిగోండి ఎంతమంది బ్యాచులు బ్యాచులుగా సారి తీసుకొచ్చారు. వాళ్ళందరూ కూడా సారి సమర్పించి ఇక్కడైతే కూర్చొని ఆ సారెని తాంబూలాల కింద తీసుకుంటున్నారండి, ప్రసాదాల కింద తీసుకుంటున్నారు. ఒకసారి ఎంతమంది జనం అయితే వచ్చారో మీరే చూసేయండి. వీళ్ళైతే మన బ్యాచ్ అండి. ఇదిగోండి వీళ్ళైతే మన బ్యాచ్. సారి సామాన్లు అయితే మీరు చూసేయండి. అమ్మవారికి చలివిడి, అంబలి, పానకం కంపల్సరీ ఉండాలండి. ఆవిడకి ఇష్టమైనవి అవే. వేపాకు కూడా అండి కంపల్సరీ. ఇదిగోండి ఇంటి దగ్గర నుంచే పులిహోర వండుకొని తెచ్చుకొని ప్రసాదం కింద మేమైతే కూర్చొని తింటున్నామండి. అమ్మవారి సన్నిధిలో ఒక ముద్దైన అన్నం అయితే తినాలంటండి, అది చాలా మంచిదంట. అందుకని మేము ఇంటి దగ్గర నుంచే వండి తీసుకొని వచ్చి అందరం కొంచెం కొంచెం ప్రసాదం కింద తింటున్నామండి. ఇదిగోండి మా పిన్ని మీకు కూడా పెడుతుంది. తర్వాత
మనం తీసుకొచ్చిన పసుపు తాడు, నల్లపూస, పగడం, గాజులైతే తాంబూలం కింద అందరం పంచుకుంటామండి. ఇదిగోండి మా అక్క అయితే నాకు కూడా ఇచ్చేస్తుంది. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. వాళ్ళు ఇచ్చిన ఆ గాజులను అయితే నేను వేసేసుకున్నానండి. తర్వాత ఆ పసుపు తాడుకి ఆ పగడము, నల్లపూస కూడా గుచ్చేసి పెద్దవాళ్ళు ఎవరైతే ముత్తైదువులు ఉంటారో వాళ్ళ చేత మన మెడలో అయితే వేయించుకోవాలండి. ఈ తాడుని 3 డేస్ వరకు మెడలో ఉంచుకొని తర్వాత అయితే తీసేసి మనం నార్మల్ నాన్ తాడు కింద అయినా యూజ్ చేసుకోవచ్చండి, లేదంటే ఒక పచ్చని చెట్టు మీద అయినా వేసేయాలంటండి. మనం తెచ్చిన సారు సామాన్లన్నీ ఇదిగోండి ప్యాకింగ్ కవర్స్ తెచ్చి ప్యాక్ అయితే ఈ విధంగా చేసేసారండి. ఇదిగోండి మా పిన్నికి నేను తాంబూలం ఇస్తున్నాను. ఇస్తినమ్మ వాయనం అంటనా, పుచ్చుకుంటున్నమ్మ వాయనం అని పిన్ని అంటుందండి. ఈ విధంగా వాయనం ఇచ్చుకుంటాము.
ఇదిగోండి, ఎండింగ్లోకి వచ్చేసాము. అందరూ మీకు హాయ్ చెప్తున్నారండి, మీరు కూడా హాయ్ చెప్పండి. నా ఈ చిన్న వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నాకు తెలియక ఏమైనా తప్పుగా మాట్లాడుంటే నన్ను క్షమించండి. Thank you for watching. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే నన్ను సపోర్ట్ చేసి లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
ఎక్కడికి వచ్చారే?
అమ్మవారి గుడికి వచ్చాం.
దేనికి వచ్చారు?
ఆషాఢ సారికి
ఎలా అనిపించింది?
చాలా సంతోషంగా ఉంది, కన్నుల పండగగా ఉంది.
కన్నుల పండగగా ఉంది. అమ్మవారి సారి తెచ్చుకున్నందుకు నీ ఫీలింగ్ ఏంటి?
చాలా సంతోషంగా ఉంది. అమ్మవారి పసుపు కుంకుమ అందజేసాం, చాలా ఆనందంగా ఉంది. పిల్ల పాపలతో.
మీరండి?
మేము ప్రతి సంవత్సరం వస్తామండి. ఇప్పుడు 3 సంవత్సరాలు బట్టి వస్తున్నాము. ఈ సంవత్సరం ఇంకా కన్నుల పండగగా ఉంది చూడడానికి. చాలా మనశ్శాంతిగా, మనస్ఫూర్తిగా అమ్మవారికి మనస్ఫూర్తిగా సారిచ్చి అమ్మవారి పసుపు కుంకుమలు ఇంకా దీవెనలు తీసుకొని వచ్చాము. చాలా చాలా సంతోషంగా ఇంటికి వెళ్తున్నామండి.
మీరండి?
మేమండి, మేము 3 సంవత్సరాల నుంచి వస్తున్నామండి. మాకు చాలా హ్యాపీగా ఉందండి. వచ్చిన కానించి, శారీ పెట్టిన కానించి మాకు బాగా జరుగుతుందండి.
అంతా బాగా జరుగుతుందండి. ఇలాగే చేసుకుంటూ ఉండాలని అనుకుంటున్నామండి. అమ్మవారు మమ్మల్ని దీవించండి, బాగా చేసుకోవాలండి.
ఓకే అండి.